Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి special street food style gobi fried rice. Street food style అంటే ఒక్కోరు ఒక్కో తీరులో చేస్తూ ఉంటారు. ఇది మా తీరు. ఈ రెసిపీని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జాగ్రత్తగా ఫాలో అయితే పర్ఫెక్ట్ క్రిస్పీ కాలీఫ్లవర్ ఎలా వస్తుందో టిప్స్ తెలుస్తాయి. చాలా సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని ఉడికించి చల్లార్చుకోవాలి. ఈ ప్రాసెస్ నేను ముందుగానే చేసుకున్నాను. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెరుగు వేసుకోండి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half table spoon garam masala, one table spoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, three table spoons cornflour వేసి ఉండలు లేకుండా కలుపుకొని చివర్లో నిమ్మరసం మిక్స్ చేసుకొని అందులోనే ఒక కప్పు కాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా వీటికి పట్టేలా కోట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కాసేపు కదపకుండా అలాగే ఉంచి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఎర్రగా కాలాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉంచాలి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్కి ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే సన్నగా తరిగిన వెల్లుల్లి, ఆనియన్స్, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఎర్రగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి, కొన్ని బీన్స్ పీసెస్, రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, half table spoon garam masala, one table spoon ధనియాల పొడి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఉడికించుకున్న ఒక గ్లాస్ రైస్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ లాంటి వాటికి రైస్ ఇలా పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ని వేసి బాగా మిక్స్ చేసి చివరిలో కొత్తిమీర వేసి బాగా కలిపి కాసేపు ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎంతో కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా గోబీ ఫ్రైడ్ రైస్ తయారైపోయింది. కాలీఫ్లవర్ ఉంటే చాలు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా గోబీ ఫ్రైడ్ రైస్ ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఈవినింగ్ టైమ్స్లో Manchuria, panipuri, gobi fried rice, chicken fried rice, egg fried rice అని తినాలనిపిస్తుందని గోల చేస్తూ ఉంటారు. అప్పుడు మీరు బయటికి వెళ్ళి తీసుకొని రావడం కన్నా ఇలా ఈజీగా ఇంట్లోనే గోబీ ఫ్రైడ్ రైస్ని చేసి పెడితే ఇష్టంగా తింటారు. గోబీని ఫ్రై చేసే టెక్నిక్స్ మీరు తెలుసుకుంటే best street food style gobi fried రైస్ని మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారు. సో మా రెసిపీని ఫాలో అవుతూ మీరు కూడా మేము చేసినట్టు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.